మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri talk. ఈరోజు నేను చిత్తలూరి టాక్లో భాగంగా విద్యార్థుల ఇష్యూ ఒకటి తీసుకుంటున్నానండి. చాలా ఆందోళన కలిగించేటువంటి ఒక అంశం ఇది. అంటే చిన్న చిన్న పిల్లలు చదువుకుంటున్నటువంటి స్కూలు దశలో ఉన్నటువంటి పిల్లలు, బడికెళ్ళే పిల్లలు, అంటే కనీసం ఒకటి నుంచి పదవ తరగతి లోపు ఉన్నటువంటి పిల్లలు కూడా చాలా చిన్న చిన్న విషయాలకి హట్ అయిపోయి చలించిపోయి వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇది చాలా ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశం. నిజంగా shocking me the sort of incidents నిజంగా మనల్ని ఎంతో షాక్ గురి చేస్తున్నాయి. అసలు ఏమవుతుంది, ఏం జరుగుతుంది, పిల్లలు ఎందుకు ఇంత సున్నితంగా తయారైపోయారు అని ఆలోచిస్తే ఆందోళన కలుగుతోంది, ఒకవైపు విపరీతమైన బాధ కలుగుతుంది. ఒక ఉపాధ్యాయుడిగా, ఒక టీచర్గా కూడా I feel very sorry for this. Really it's a very pathetic situation. ఒక సాడ్ ఫీలింగ్ మనలోకి వస్తుంది. చూడండి, ఇటీవల నేను ఎక్కడో వార్తలో చదివాను, ఎనిమిదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి అండి, తరగతి గదిలో ఏదో సీసీటీవీ డైరెక్షన్ మార్చాడని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పీఈటీ సారు మందలించారంట తనల్ని. అది ఉప్పల్లోనో ఎక్కడో అనుకుంటాను, హైదరాబాద్లో, సరిగ్గా గుర్తులేదు, అదే అనుకుంటాను. హైదరాబాద్లో ఉప్పల్లో ఒక విద్యార్థి, అది ఎనిమిదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి, తరగతి గదిలో సీసీ కెమెరాస్ ఉంటాయి కదా, ఆ సీసీ కెమెరాస్ డైరెక్షన్ మారిస్తే, అరే నువ్వు ఎందుకు మార్చారో, అట్లా చేయడం కరెక్ట్ కాదు కదా అని, మరి సరే క్రమశిక్షణ చర్యల్లో భాగంగా పీఈటీ సారు మందలించినట్టు, ఆ పీఈటీ సారుతో పాటు మరొక టీచర్ కూడా తనని తిట్టినట్టు, అంటే దూషించినట్టు, దానికి మనస్తాపం చెందినటువంటి విద్యార్థి తల్లికి, మదర్కి ఒక లెటర్ రాసి ఆత్మహత్య చేసుకున్నాడంట. సరే, ఎంత విషాదకరమైనటువంటి అంశం అండి ఇది. ఎందుకు పిల్లలులో ఇంత సెన్సిటివిటీ, ఇంత సెన్సిటివ్గా తయారవుతున్నారు? లేకపోతే జీవితం పట్ల ఏమాత్రం అవగాహన లేకుండా ఎందుకు పోతుంది? ఒక టీచర్ మందలించిన దాన్ని కూడా తన జీవితాన్ని అంటే సూసైడ్ చేసుకునేదాకా, ఇక ఈ జీవితం వద్దు అని చెప్పేసి తన జీవితాన్ని తనే ముగించుకునేదాకా ఎందుకు ఇంత సీరియస్నెస్లోకి వెళ్ళిపోతున్నారు పిల్లలు? ఎందుకు ఇంత మనస్తాపానికి గురవుతున్నారు పిల్లలు? తలుచుకుంటే చాలా బాధ అనిపిస్తోంది, చాలా ఆందోళన కూడా అనిపిస్తుంది రియల్లీ. ఎంత చిన్న చిన్న పిల్లలండి, ఎయిత్ క్లాస్ చదివే విద్యార్థి అంటే వాడికి అసలు చచ్చిపోవాలనేటువంటి ఆలోచన ఏమిటండి? వెనకటి రోజుల్లో మా చిన్నతనంలో ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం అసలు ఏదైనా అప్పచెప్పకపోతే, చదివి అప్పచెప్పకపోతే టీచర్లు పెద్ద పెద్ద చింతబరిగలను తెప్పించుకునేవాళ్ళండి. చెట్టు కొమ్మలు విరిచి ఆ కర్రలతోట విరిగిపోయేదాకా తన్నేవాళ్ళు మమ్మల్ని. అంత విపరీతంగా తన్నినా, కొట్టినా, తిట్టినా మాకెవరికి అప్పుడు చచ్చిపోవాలనేటువంటి ఆలోచన వచ్చేది కాదు. భయం కలిగేది, విపరీతంగా భయపడిపోయేవాళ్ళం. ఆ టీచరు ఎదురుగా వస్తుంటే వీధిలో ఎదురుపడితే పక్క నుంచి తప్పుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం. టీచర్ దృష్టిలో పడకుండా తప్పించుకుని వెళ్ళిపోయేవాళ్ళం. గజ్జున వణికేవాళ్ళం. ఇట్లాంటి భయంకర అంటే భయపడుతూ ఉండేవాళ్ళం టీచర్ పట్ల. కాస్త కాకపోతే ఆ రోజుల్లో భక్తి, భయం, భయంతో కూడిన భక్తి ఉండేది, భక్తి ఉండేది, ఎక్కువ ఎక్కువగా భయం ఉండేది. తంతర్రా బాబు టీచర్లు ఏదైనా చెప్పిన పని చేయకపోతే అనేది కూడా ఒకటి ఉండేది ఆ రోజులు. అంటే ఎంత దూషించినా ఎంత తన్నినా కూడా ఆ రోజుల్లో చచ్చిపోవాలనే ఆలోచన వచ్చేది కాదండి. అసలు చచ్చిపోవాలనే ఆలోచన ఎందుకు వస్తుంది వాళ్ళ పిల్లలకి? ఇది ఆందోళన గురి చేస్తుంది. అఫ్కోర్స్ మారిన సమాజమా, మారుతున్న లివింగ్ స్టైలా, మెకనైజ్ అయిపోతున్నటువంటి వాతావరణమా, మరి అనేక రకాల అంశాలు పిల్లల్ని డిస్టర్బ్ చేస్తున్న అనేక రకమైన అంశాల. ఒక రకంగా నాకేమనిపిస్తుందంటే ఇప్పుడు బాగా మైక్రో ఫ్యామిలీస్ అయిపోయినాయి బాగా. ఈ మైక్రో ఫ్యామిలీస్లో ఒకరో ఇద్దరు పిల్లలు ఉంటున్నారు. పిల్లాడో పిల్ల పిల్ల ఆడపిల్ల ఒక మగపిల్లవాడు అట్లా ఉంటున్నారు. తల్లిదండ్రులు నో డౌట్ చాలా గారాబంగా పెంచుతున్నారు వాళ్ళని. అంటే అరికాలికి మట్టి అంటకుండా అంటారే, అట్లా చాలా గారాబంగా పెంచుతున్నారు. అది కూడా ఒక కారణమై ఉంటుందేమో నాకు అనిపిస్తుంది. అంటే వాడికి ఏమాత్రం నొప్పి తెలియకుండా అల్లారుముద్దుగా ఒక్క మాట అనకుండా ఒక గట్టిగా కసిరించడం కానీ వార్ను చేయడం కానీ లేకుండా ఇక కొట్టేదాకా ఎందుకండి, చాలా ప్రేమగా చూసుకుని చూసుకుని తల్లిదండ్రులు ఒక రకంగా పిల్లల్ని చాలా సెన్సిటివ్గా తయారు చేస్తున్నారా ఏమిటి? ఒక అన్బేరబుల్ అంటే చిన్న విషయాన్ని కూడా బేరు చేసేటువంటి పరిస్థితిలోకి వాడికి ఆ పరిస్థితుల పట్ల అవగాహన కల్పించకుండా అసలు జనరల్గా పప్పెట్స్గా బాగా సున్నితంగా తయారు చేస్తున్నారా ఏమిటి? అది కూడా ఒక రీజన్ అయి ఉంటుందా అనిపిస్తోంది. లేకపోతే ఒక టీచర్ తిట్టడం వల్ల చచ్చేదాకా చీ ఎందుకురా బాబు ఈ జీవితం, చచ్చిపోతే అయిపోతుందనే దాకా ఆలోచించడం ఏంటండి? అది ఒక చిన్న పిల్లాడు, అంటే స్కూల్కి వెళ్ళేటువంటి ఒక పిల్లాడు, ఒక ఎనిమిదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థికి ఆత్మహత్య చేసుకోవాలనేటువంటి ఆలోచన రావటం అనేది చాలా ఆందోళనకు గురి చేసేటువంటి అంశం అండి ఇది. అసలు ఎట్లా? అఫ్కోర్స్ ఇవాళ విద్యార్థులను డిస్టర్బ్ చేస్తున్నటువంటి వాతావరణం చాలా ఉంది. మొబైల్స్కి బాగా ఎడిక్ట్ అయిపోతున్నారు, మెకనైజ్ అయిపోతున్నారు, ఈ హ్యూమన్ రిలేషన్స్ పట్ల సరైన అవగాహన లేదు, మానవ జీవితం అంటే ఏమిటి అవగాహన లేదు, కెరియర్ ప్లానింగ్ అనేది కూడా లేకుండా పోతుంది. అసలు పొరపాటు ఎక్కడ జరుగుతుంది నాకు అర్థమవుతుంది ఏంటంటే, నాకు అనిపించింది నా ముప్పై సంవత్సరాల విద్యానుభవంలో ఒక టీచర్గా నాకు అనిపించింది ఏమిటంటే, పిల్లవాడికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు అటెండెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరికైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఒక విద్యార్థికి, నేను ఇటీవల ఒకసారి సైకాలజీ అంటే కెరియర్ కౌన్సిలింగ్ అండ్ కెరియర్ అని చెప్పేసి ఒక క్లాస్ అటెండ్ అయినప్పుడు కూడా నాకు ఎక్స్పర్ట్స్ ఆ క్లాస్లో చెప్పినటువంటి అంశాలు కూడా నాకు కాస్త ఆలోచన రేకెత్తించాయండి. ఏదైనా ఒక సమస్య ఒక పిల్లవాడికి వచ్చినప్పుడు బడిలో కానీ కాలేజీలో కానీ ఎక్కడైనా సరే వాడి సమస్యకు వెంటనే మనం అటెండ్ అవ్వాలండి. ఈ అటెండ్ అవ్వడంలో కూడా కొంత జాప్యం జరుగుతుంది. మనం సైకలాజికల్గా ఈ బీఎడ్ ట్రైనింగ్స్లో కూడా టీచర్స్కి ఒక కేస్ స్టడీ చేయాలి పిల్లల్ని అట్లే అని చెప్తూ ఉంటారు. అంటే పర్సనల్ అటెన్షన్ అనేది ప్రతి పిల్లవాడికి ఉండాలి. ఈ పర్సనల్ అటెన్షను వాడి అబ్జర్వేషన్లో పెట్టి వాడిని ఏదైనా సమస్య వచ్చినటువంటి విద్యార్థిని ఇమ్మీడియట్గా ఆ సమస్యను మనం అటెండ్ అయిపోయి ఆ సమస్యకు మూలం ఎక్కడుంది, ఎక్కడ ఆ సమస్య ప్రారంభమైంది, ఆ సమస్యను మనం ఎట్లా సాధించాలి, అది సైకలాజికల్ ప్రాబ్లం ఉందా, లేకపోతే వాడికి సోషల్ ఇష్యూ కింద ఏమన్నా సోషల్ బ్యారియర్స్ వల్ల ఏమన్నా సమస్య వచ్చిందా, నిజంగా ఎందుకు వాడి మనస్తత్వం అట్లా ఉంది, వాడి సిచ్యువేషన్ ఏమిటి అనేది మనం ఆ సమస్య లోతుల్లో కనుక వెళ్ళి మనం ఇమ్మీడియట్గా అటెండ్ అయిపోయి వాడి దగ్గర లోపం ఉన్నా, సైకలాజికల్ ప్రాబ్లం ఉన్నా, లేకపోతే కుటుంబ పరంగా వాడు ఏదైనా డిస్టర్బ్ అయి ఉన్నప్పటికీ కూడా, అంటే ఒక్కొక్కరికి ఇంటి దగ్గర కూడా మానవ సంబంధాలు సరిగ్గా ఉండవు, కుటుంబ సభ్యుల మధ్య మానవ సంబంధాలు కూడా సరిగ్గా లేనప్పుడు ఆ యొక్క డిస్టర్బెన్స్ ఏదైతే ఉందో దాన్ని సరిగ్గా డీల్ చేసేటువంటి పరిస్థితి కూడా వాడికి ఉండదు. ఒక విద్యార్థికి తల్లిదండ్రులతో చెప్పుకోలే లేనటువంటి సిచ్యువేషన్ కూడా ఉంటుంది. అఫ్కోర్స్ వాడి ఫ్యామిలీలో ఉన్న డిస్టర్బెన్స్ వల్ల వాడికి తండ్రికి ఫ్రీగా ఇప్పుడు కొంతమందికి ఎట్లా ఉంటుందంటే తండ్రితో ఫ్రీగా లేనప్పుడు తల్లితో చెప్పుకుంటారు ప్రతిదీ. తల్లితో ఫ్రీగా లేని సిచ్యువేషన్ ఉన్నప్పుడు తండ్రితో చెప్పుకుంటారు. అంటే తండ్రికి కానీ తల్లికి కానీ ఎవరో ఒకరికి చాలా క్లోజ్గా ఉంటారు. ఇద్దరికి లేనప్పుడు వాడికి తోడబుట్టినటువంటి పిల్లలు, చెల్లెలు, అక్కళ్ళు అక్కలు అట్లాంటి వాళ్ళు ఎవరున్నా వాళ్ళతో చెప్పుకునే యాక్సెసిబిలిటీ ఉంటుంది. లేదంటే వాడి క్లోజ్గా మూవ్ అయ్యేటువంటి స్నేహితులు చెప్పుకునే యాక్సెసిబిలిటీ కూడా ఉంటుంది. కాబట్టి వాడి పియర్ గ్రూప్ ఎవరు, వాడు ఎవరికి యాక్సెసిబిలిటీ ఉంది, వాడి సమస్యను ఎవరికి వివరిస్తున్నాడు, ఇదన్నీ కాకుండా టీచరు తోటి ఎక్కువ సమయం గడుపుతాడు స్కూల్లో. కాబట్టి టీచర్లు కూడా ఎవరో ఒకరికి దగ్గరగా కనెక్ట్ అవుతాడు కదా. ఆ కనెక్ట్ అయినప్పుడు ఆ అప్రోచ్ అనేది చాలా ఇంపార్టెంట్. వాడు ఎట్లా ఉన్నాడు, వాడి పరిస్థితి ఏమిటి, వాడి సైకాలజీ ఏమిటి, టీచర్స్ తెలిసినంతగా మరి ఎవరికి తెలియదు కదా. అట్లాంటప్పుడు వాడిని ఇమ్మీడియట్గా సమస్యకు అటెండ్ అవ్వడం కూడా ఒక పరిష్కారంగా నాకు అనిపిస్తుందండి. ఈ ఈ సమస్యకు మనకు ఏంటంటే కొన్ని సిల్లీ థింగ్స్గా అనిపిస్తాయి. మనం అనుకుంటాం మన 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 ఐడియాలో ఐడియాలజీలో మన మన ఆలోచనలో అది చిన్న విషయమే కదా, ఈ చిన్న తిట్టినందుకే ఏమవుతుందిలే వాడికి, ఆ మాత్రం తిట్టకపోతే ఎట్లా, ఆ మాత్రం కొట్టకపోతే ఎట్లా అని చెప్పేసి అదే ఆలోచనలో కొంతమంది టీచర్లు ఉంటారు. కానీ మనం ఆ మాత్రం కొట్టిన దానికే ఇట్లా చేసుకుంటారా, తిట్టిన దానికి ఇట్లా చేసుకుంటారని మనం కూడా అనుకోవచ్చు. కానీ ఇది this may vary from person to person అండి. ఎందుకంటే కొంతమంది వాడు వాడు కొట్టిన నాలుగు గదిగా పది దెబ్బలు వేసినా కానీ వాడేం పట్టించుకోడా, కొట్టాడు కదా సర్లే టీచరు నా బాగు కోసమే కొట్టాడు అనుకునే రియలైజేషన్ కొంతమందికే ఉంటుంది. లేదంటే మనం తప్పు చేశాం కాబట్టి తప్పదులేవో దెబ్బతిన్నాం అనేటువంటి ఫీలింగ్ కొంతమందికే ఉంటుంది. సరే నేనేదో తప్పు చేశాను కదా నన్ను మాటతో మందలించాడు టీచర్, తప్పే ఉంది అనేటువంటి ఫీలింగ్ కొంతమందికి ఉంటుంది. కానీ ఇవాళ అది కనబడట్లేదు. మేము ఇందాక నేను చెప్పినట్టు యాజ్ I said earlier, మేము మా చిన్నతనంలో టీచర్ కొట్టినా కానీ అబ్బా మనం తప్పు చేశాం కదరా బాబు, అందుకే మనం కొట్టేశాడు, మనం ఆ పని చేయాల్సి ఉండేది, చేసి ఉండాల్సింది కాదు, ఎందుకంటే తప్పు చేసి ఎవరైనా కొడతారు, మందలిస్తారు, తిడతారు కదా, అది మన మంచి కోసమే కదా అనేటువంటి విద్యార్థులకు కూడా మాకు అవగాహన ఉండేది. కానీ ఇవాళ అది లేకుండా పోతుంది. అంటే ఎట్లా ఉందంటే సైకాలజీ ఎట్లా తయారైందంటే పిల్లలది, అరే మా నాన్న చాలా అల్లా ముద్దు అల్లారు ముద్దుగా నన్ను పెంచాడు, చాలా మా నాన్న కూడా పల్లెత్తి మాట అనడు, మా అమ్మ కూడా ఒక మాట అనడు అనదు, వీరెవరాయ బాబు నన్ను కొట్టడానికి తిట్టడానికి అనేటువంటి ఒక ఈగోసెంట్రిక్ ఆలోచన కూడా, ఒక ఈగో అనేది కూడా పిల్లల్లో కూడా ఉందేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుందండి. అందుకే చిన్న చిన్న విషయాలు కూడా చాలా సీరియస్గా తీసుకుంటారు. దీన్ని త్వరగా మనకు ఈ ఈ రకమైనటువంటి సైకాలజీ కనుక మనం త్వరగా ఫుల్ స్టాప్ పెట్టకపోతే ఇంకా ఆందోళన కలిగించేటువంటి సంఘటనలు ఎన్నో జరుగుతాయి. ఎందుకంటే విద్యార్థులు రేపటి రేపటి సమాజం, రేపు మనము కలలుగనబోతున్నటువంటి రేపటి సమాజం యొక్క నిర్మాతలు ఇవాళ తరగతిలో మనం తయారు చేస్తున్నటువంటి విద్యార్థులు అని మనం గుర్తుపెట్టుకోవాలి. నిజంగా చాలా విచిత్రంగా ఉంటాయండి కొన్ని సంఘటనలు. చాలా రకాల పిల్లలు ఉంటారు, ఇంట్రావర్ట్స్ ఉంటారు, ఎక్స్ట్రావర్ట్స్ ఉంటారు. ఎక్స్ట్రావర్ట్స్ తోటి మనకు సం మనకేం ప్రాబ్లం లేదు, వాడు ఏదైనా ఉంటే టక్కుమని బయటకు చెప్పేస్తాడు, వాడి ప్రాబ్లం తెలిసిపోతుంది మనకి, వెంటనే మనం వాడికి అటెండ్ అవుతాం. ఈ ఇంట్రావర్ట్స్ ఉన్న ఉంటారే వాళ్ళు చాలా నిశ్శబ్దంగా ఉంటారు, లెర్నింగ్లో కానీ అన్నిట్లో కానీ. వాడి ఒక సమస్య వస్తే వాడు తొందరగా బయటపడు, అవతల వాళ్ళకి చెప్పుకోడు. అట్లాంటి వాళ్ళని కూడా మరి శ్రద్ధతో గమనించాల్సినటువంటి బాధ్యత విద్యార్థులకే ఉంటుంది నాకు తెలిసి. కాబట్టి ప్రతి విద్యార్థికి కూడా ఏదైనా సమస్య వస్తే మనం వెంటనే అటెండ్ అయిపోవాలి. అందుకని ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్స్ అని కూడా అప్పుడప్పుడు కండక్ట్ చేస్తూ ఉంటాం పాఠశాలల్లో. అది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మాకు మా పాఠశాలలో అక్కడక్కడ ఎక్కడైనా మీటింగ్స్ కండక్ట్ చేసినప్పుడు పేరెంట్స్ నంబర్ అటెండెన్స్ చాలా తక్కువ ఉంటుంది. అది ఎక్కువ ఉండాలని నేను చాలాసార్లు చెప్పాను. ఎందుకంటే ఇంటి దగ్గర ఒక విద్యార్థి యొక్క బిహేవియరల్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది, వాడి కుటుంబంలో ఎట్లా ఉంటాడు, తండ్రితో ఎట్లా ఉంటాడు, తల్లితో ఎట్లా ఉంటాడు, వాడి సిస్టర్స్ అండ్ బ్రదర్స్ ఎట్లా ఉంటాడు, వాడి సైకాలజీ ఏమిటి, ఇంట్రావర్టా ఎక్స్ట్రావర్టా, వాడి ఇంటి దగ్గర ఉన్న బిహేవియర్ ఎట్లా ఉంటుంది అనేది తల్లిదండ్రుల ద్వారా మనకు తెలుస్తుంది. అట్లాగే ఏదైనా సమస్య ప్రాబ్లమ్ వచ్చినప్పుడు కూడా వాళ్ళతో మాట్లాడటం వల్ల ఈ ఈ తల్లిదండ్రులు ప్లస్ విద్యార్థులు కోఆర్డినేట్ చేసుకోవడం వల్ల విద్యార్థుల సమస్యలు కూడా కొంతవరకు మనం తీర్చొచ్చు. వాడి సైకలాజికల్ ప్రాబ్లం ఉన్నా ఇంకే రకమైన ప్రాబ్లమ్స్ ఉన్నా మనం అడిగి తెలుసుకొని దానికి సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేస్తే వాడి భవిష్యత్తు బాగుంటుంది. ఇది ఇది జరగట్లేదేమో నాకు అనిపిస్తుంది కొన్ని ఇన్స్టిట్యూషన్స్లో. అఫ్ కోర్స్ టీచర్లు కూడా వందల మంది విద్యార్థులు ఉంటారు, అందరి మీద ప్రత్యేకమైన శ్రద్ధ ఎట్లా పెడతామని కొంతమంది అనుకోవచ్చు, కానీ పెట్టాలండి. క్లాస్ టీచర్స్ ఉంటారు. ఒక్కో క్లాస్ టీచర్స్లో ఇవాళ అడాప్టేషన్ ప్రోగ్రామ్ అనేది కూడా వచ్చింది. అడాప్ట్ చేసుకుంటున్నారు. ప్రతి టీచర్ తరగతిలో కొంతమంది విద్యార్థులను అడాప్ట్ చేసుకుంటున్నారు. అంటే ఒక ఐదుగురు, ఆరుగురు లేదా పది మంది విద్యార్థులను ఒక టీచర్ అడాప్ట్ చేసుకున్నప్పుడు మరి పర్సనల్గా లోపలికి వెళ్ళాలి.
ఒక్కొక్కడి విద్యార్థి మీద కాన్సన్ట్రేట్ చేయాలి. వాడు ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు, వాడి సైకలాజికల్ ప్రాబ్లం ఏంది, క్లాస్ రూమ్లో ఉన్నంతకాలం వాడు ఎట్లా బిహేవ్ చేస్తున్నాడు, స్కూల్లో ప్రెమిసెస్ స్కూల్ ప్రెమిసెస్లో ఉన్నంతకాలం వాడి మైండ్ సెట్ ఏమిటి, ఇట్లాంటివి మనం ఒక కంట కనిపెడుతూ ఉండాలి. అట్ the same time ఏంటంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇమ్మీడియట్ ఇమ్మీడియసీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇమ్మీడియసీ అంటే వెంటనే ఆ ప్రాబ్లమ్ని మనం అటెండ్ చేస్తే కొంతవరకు దాని యొక్క తీవ్రతను మనం తగ్గించవచ్చు. ఈ చాలామంది ఏంటంటే ఒక విద్యార్థికి ప్రాబ్లం వచ్చినప్పుడు దానికి అటెండ్ చేసి అటెండ్ చేసేటువంటి వ్యక్తి లేనప్పుడు వాడు రకరకాల ఒక ట్రాక్లోకి వెళ్ళిపోయి అదే ఆలోచనలో ఉండిపోయి ఒంటరితనాన్ని ఫీల్ అయిపోయి లోన్లీనెస్ ఫీల్ అయిపోయి so what is the meaning of this life అని చెప్పేసి అనుకోని వాడు తన తనువు తాను చాలించుకునేటువంటి దశకు వెళుతున్నాడు. సూసైడ్ చేసుకోవాలనేటువంటి ఆలోచనకు వెళ్తున్నాడు అంటే మరి నిజంగా వాడు ఎంత భయపడిపోయో ఎంత ఒంటరితనానికి లోనయ్యో ఆ నిర్ణయం తీసుకోరండి. చావడానికి కూడా ధైర్యం కావాలి కదా. చావటం అనేది not a joke, చావటానికి కూడా చాలా ధైర్యం కావాలి. మరి అంత ధైర్యానికి వాళ్ళు పాల్పడుతున్నారంటే సూసైడ్ దాకా వెళ్తున్నారు. చిన్న పిల్లలండి, చిన్న చిన్న విషయాలు తిట్టారని కొట్టారని అసలు ఏంటండి ఏమైపోతుంది ఈ సమాజం అనిపిస్తోంది నిజంగా. కాబట్టి మనం ఏది ఏమైనప్పటికీ కూడా పిల్లలు కాబట్టి పిల్లల పట్ల కాస్త మనం సానుభూతిని కలిగి ఉండాలి. ఏదైనా సమస్య వాళ్ళకి వచ్చినప్పుడు వెంటనే అటెండ్ అవ్వాలని చెప్పేసి నా అభిప్రాయం. ఎందుకంటే ఇది ఇది ఒకటి కాదు, ఇట్లా చాలా రకాల సంఘటనలు మనకు వస్తూ ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలు ఆత్మహత్యలు చేసుకోవటం, మార్క్స్లు మార్క్స్ రాకపోతే ఫెయిల్ అయితే ఆత్మహత్య చేసుకోవటం ఏంటండి అసలు? ఇవాళ ఫెయిల్ అయితే రేపు పాస్ అవుతావు, నష్టం ఏముంది? లైఫ్ ఇంపార్టెంట్ కదా. లైఫ్ ఒకసారి పోతే మళ్ళీ రాదు కదా. మానవ జన్మ అనేది ఒకసారి పోతే మళ్ళీ రాదు. జీవితాన్ని చాలించడం ఏంటండి, చనిపోవడం ఏంటండి? ముందు చాలా భవిష్యత్తు ఉంది. Every failure leads to a success. కాబట్టి ఒక్కసారి ఒక మార్కు రెండు మార్కులు తగ్గినంత మాత్రాన దాన్ని ఒక పెద్ద ప్రెస్టీజియస్ థింగ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆ దిశగా మనం ఆలోచించకూడదు అనేటువంటి ఐడియాలజీని కూడా మనం ఆ పర్స్పెక్టివ్లో ఆ పర్సెప్షన్స్ కూడా పిల్లలు క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకే మనం పాఠం పాఠం కంటే కూడా అసలు జీవిత పాఠాలు ఎక్కువగా మనం చెప్పాలండి తరగతి గదిలో. వాడి సమాజంలో ఎట్లా మెలు మెలగాలి, ఏ అంశాల పట్ల ఆలోచించాలి, ఎట్లా ఆలోచించాలి, జీవితం ఎంత ఇంపార్టెంట్ అని చెప్పాలి. చూడండి, పాపం చిన్న పిల్లాడు వాడు ఆత్మహత్య చేసుకుంటే అక్కడ దాకా ఒక ఎనిమిదో ఎనిమిదో తరగతి పిల్లాడు అట్లా ఆత్మహత్య చేసుకున్నా అంటే ఆ తల్లిదండ్రులకి ఎంత క్షోభ అండి నిజంగా, ఎంత విషాదం అండి అది, ఎంత భరించలేని బాధ అండి, గుండెలు మెలిపెట్టే బాధ. ఇప్పుడు మనం విత్తనం నాటి ఒక చెట్టును పెట్టి నీళ్లు పోసి ఎరువేసి పెంచిన తర్వాత అది ఫలవృక్షం అవుతున్నటువంటి సందర్భంలో ఆ చెట్టు అర్ధాంతరంగా పోతే ఎంత బాధ ఉంటుందండి రైతుకి. అట్లాగే పిల్లలు కూడా ఒక చెట్టు ఒక చెట్టు లాంటి వాళ్ళు, వాళ్ళు చెట్ల లాంటి వాళ్ళు, మొక్కలు లాంటి వాళ్ళు. వాళ్ళను మనం తల్లిదండ్రులను ఎంతో ఆప్యాయతోటి ప్రేమతోటి పెంచుకుంటూ ఉంటాం. మరి ఇట్లా ఆలోచన రహితంగా వాళ్ళు ఆత్మహత్యకు పాల్పడితే అసలు ఎట్లా, ఎంత బాధ అది, తల్లిదండ్రులకు ఎంత బాధ. ఈ సమాజం కూడా ఏముంది, ఫ్యూచర్లో ఎటువంటి గొప్పవాళ్ళు అవుతారో పిల్లలు. పిల్లలు ఇవాళ మంచి ఇన్వెస్ట్మెంట్ వాళ్ళు రేపటి భవిష్యత్తుకి కదా, అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ సమాజానికి అవసరం. వాటిలోంచి గొప్ప గొప్ప సైంటిస్టులు రావచ్చు, వాళ్ళలోంచి ఇంజనీర్లు రావచ్చు, డాక్టర్లు రావచ్చు, మంచి మంచి మేధావులు రావచ్చు, మంచి పొలిటికల్ లీడర్స్ రావచ్చు. పిల్లలకు చాలా భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి పిల్లల్ని ఒక కంట మనం కనిపెడుతూనే ఉండాలి. వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్కి మనం ఇటు టీచర్స్ అటెండ్ అవ్వాలి, పేరెంట్స్ కూడా అటెండ్ అవ్వాలి. పేరెంట్స్కి టీచర్స్కి మధ్యలో కోఆర్డినేషన్ తోటి పిల్లల యొక్క సమస్యల పట్ల మనం ఇమ్మీడియట్ ఇమ్మీడియట్గా అటెండ్ అయ్యి సాల్వ్ చేయగలిగితే ఇట్లా పిల్లలు ప్రతి చిన్న విషయానికి కూడా హర్ట్ అయిపోయి ఆత్మహత్యల దాకా వెళ్ళేటువంటి సిచ్యువేషన్ని ఆ సిచ్యుయేషన్ని మనం కొంతవరకు తగ్గించే తగ్గించవచ్చేమో అని చెప్పేసి నా అభిప్రాయం అండి. నిజంగా ఇది చాలా ఘోరం అసలు. కాబట్టి చిన్న చిన్న అంశాలు ఉంటాయి, చిన్న చిన్న విషయాలకే తిట్టినందుకే లేకపోతే ఒక దెబ్బ కొట్టినందుకే మనం జీవితాన్ని అంతం చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇట్లాంటి చాలా ఒడిదుడుకులు వస్తాయి లైఫ్లో, కొన్ని మనం భరించాలి. ఇదంతా మన భవిష్యత్తు కోసమే. సో టీచర్ అనే వాళ్ళు మనల్ని కొట్టినా తిట్టారు అంటే మన భవిష్యత్తు కోసమే వాళ్ళు మనల్ని మందలించారు, మన భవిష్యత్తు కోసమే వాళ్ళు మన ఒంటి మీద ఒక దెబ్బ వేశారు. కాబట్టి ఈ మాత్రం దానికే మనం హట్ అయితే ఎట్లా అన్నప్పుడు ఆ సమస్య ఏదైనా వచ్చినప్పుడు తల్లిదండ్రులతో చెప్పుకోవాలి, క్లోజ్గా ఉన్నటువంటి మిగతా టీచర్స్తో చర్చించాలి. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. కాబట్టి అఫ్కోర్స్ నా ఈ వీడియోని చూస్తున్నటువంటి విద్యార్థులు కూడా దయచేసి my dear students, మీరు కూడా ఏంటంటే ఆలోచించాలి. మీ జీవితం అందరికంటే విలువైంది, అందరికంటే కూడా మీ తల్లిదండ్రులకి మీ జీవితం ఎంతో అమూల్యమైనది. మీ మీద ఎన్నో కలలు పెట్టుకొని మిమ్మల్ని ఎన్నో కష్ట నష్టాలకు వచ్చి మిమ్మల్ని స్కూల్కు బడికి పంపిస్తూ వాళ్ళు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ పెంచి పెద్ద చేస్తున్నారనే విషయం గుర్తుంచుకోవాలి. మీకు ఒక అందమైన భవిష్యత్తు ఇవ్వడం కోసం వాళ్ళు మిమ్మల్ని బడికి పంపిస్తున్నారు. ఎస్, బడి వాతావరణంలో మీరు అడ్జస్ట్ అయ్యేటువంటి పరిస్థితులు లేనప్పుడు మీరు ఖచ్చితంగా దాన్ని మీ తల్లిదండ్రుల దృష్టికి తీసుకెళ్ళాలి, మీ క్లోజ్గా ఉన్న ఉపాధ్యాయుల దృష్టికి తీసుకెళ్ళాలి, మీ ఆత్మీయులు తీసుకెళ్ళాలి, మీ క్లోజ్గా ఉన్న పియర్ గ్రూప్లో కూడా చర్చించాలి. ప్రతి సమస్యకు పరిష్కారం తప్పకుండా ఉంటుంది. కానీ జీవితాన్ని చాలించే అంత, ఆత్మహత్య దిశగా నడిపించే అంత పెద్ద ప్రాబ్లం ఏముండదండి. చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న అంశాలు, వాటికి డెఫినెట్గా పరిష్కారం ఉంటుంది. ఆ రకంగా ఆలోచించాలి. Life is very precious. జీవితం అనేది మళ్ళీ మళ్ళీ తిరిగి రాదు మనకి, ఒక్కసారే వచ్చింది. ఆ వచ్చిన జీవితాన్ని మనం అందంగా, అందమైన భవిష్యత్తు దిశగా అడుగులు వేయించుకోవాలి. చిన్న చిన్న అంశాలకి హట్ అవ్వకుండా మన జీవితాన్ని మనం మోల్డ్ చేసుకోవాలి. సమస్యలు అనేది ఎప్పుడు వస్తాయి, మనిషికి రాకపోతే ఇంకెవరికి వస్తాయి సమస్యలు. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. కాబట్టి వెంటనే మనం హర్ట్ అయిపోయి చిన్న హింసాలు అంశాలకే చెలించిపోయి ఏదేదో చేసుకోవద్దు. మనం కాస్త ధైర్యంగా ముందడుగు వేయాలి, ధైర్యంగా ఆ సమస్యను ఎదుర్కోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మరి తల్లిదండ్రులు ఉంటారు, ఉపాధ్యాయులు ఉన్నారు, టీచర్లు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, మన శ్రేయోభిలాషులు కూడా చాలామంది ఉన్నారు ఈ సమాజంలో. ఇవాళ అడ్వాన్స్మెంట్ ఆఫ్ ఏజ్లో మనం ఉన్నాం కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇదండి ఇవాళ నాకు నిజంగా కాబట్టి ఈ దిశగా మన ఉపాధ్యాయులుగా మనం కూడా ఉపాధ్యాయులుగా కూడా మనం చాలా మోరల్ సపోర్ట్ పిల్లలకి ఇవ్వాల్సిన అవసరం ఉందండి. కేవలం సిలబస్ చెప్పుకుంటూ పాఠాలు చెప్పడమే కాదు, జీవిత పాఠాలు మనం చెప్పాలి పిల్లలకి. పిల్లలకి ఎప్పుడూ మనం కనిపెట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే దాదాపు ఒక ఎనిమిది తొమ్మిది గంటలు పిల్లలు మనతోటి గడుపుతారు తరగతి గదుల్లో, స్కూల్ ప్రెమిసెస్లో. కాబట్టి వాళ్ళని కూడా మన మన పిల్లలకు మనం ఎట్లయితే ప్రేమాభిమానులతో ఉంటామో మరి విద్యార్థులతో కూడా ప్రేమాభిమానులతో ఉండి దగ్గరగా మసులుకుంటే సైకలాజికల్గా వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ మనకు ఇమ్మీడియట్గా అటెంప్ట్ అవుతే చిన్న చిన్న విషయాలకే చెలించిపోయేటువంటి అంశాల నుంచి వాళ్ళని దూరం జరిగి మరి అందమైన భవిష్యత్తు దిశగా వాళ్ళు అడుగులు వేస్తారని చెప్పేసి నాకు అనిపిస్తోంది. ఎందుకంటే ఒక టీచర్గా నేను పాఠాలు చెప్తూ అనేక మంది వందల వేల మంది విద్యార్థుల్ని పరిశీలించిన పిదట పిదప నాకు అనిపించినటువంటి అంశం ఇది. బట్ ఎనీహౌ ఇట్లాంటి సంఘటనలు జరగకూడదు. చిన్న చిన్న అంశాలకే చెలించిపోయి ఆత్మహత్యల దాకా వెళ్ళకూడదు. ఇవాటి విద్యార్థులు రేపటి దేశ నిర్మాతలు. వాళ్ళు వాళ్ళు బాగుండాలి, బాగుంటేనే మన సమాజం బాగుంటుంది. సో వాళ్ళకి అందమైన భవిష్యత్తును అందించే దిశగా మరి తల్లిదండ్రులుగా తల్లిదండ్రులు తమ బాధ్యతను నెరవేర్చాలి. పిల్లల యొక్క ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఇమ్మీడియట్గా అటెండ్ అవ్వాలి. అట్లాగే తరగతి ఉపాధ్యాయులు కూడా, పాఠాలు బోధించేటువంటి ఉపాధ్యాయులు కూడా ఇమ్మీడియట్గా పిల్లలకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వెంటనే అటెండ్ అవుతే దాదాపు మనం పిల్లలకు ఇట్లా తీవ్రమైన ఆలోచనలకి, తీవ్రమైన ఆలోంద ఆందోళనకు గురి చేసేటువంటి అంశాల్లోకి నెట్టబడకుండా మన వాళ్ళను ప్రశాంతంగా వాళ్ళ యొక్క అందమైన భవిష్యత్తు నిర్మాణానికి మనం దోహదం చేసిన వాళ్ళని అవుతాం. కాబట్టి ఇదండి, ఇట్లా విద్యార్థుల ఆత్మహత్యల మీద మరి ఈరోజు నేను ఈ రకంగా మీతో షేర్ చేసుకునే అవకాశం కలిగినందుకు సంతోషిస్తున్నాను. But anyhow thank you one and all, love you all. మరి నా చిత్తలూరి టాక్ మీకు నచ్చినట్లయితే దయచేసి కామెంట్ చేయండి. నా చిత్తలూరు టాక్స్లో మీకు నచ్చిన అంశాలు ఉంటే కామెంట్ చేస్తే నాది కొంచెం నాకు కొంచెం ఐడియా ఉంటుంది ఇంకా ఎంత బాగా నేను ఈ టాక్ను ఫ్రేమ్ చేయొచ్చు అనేది. కాబట్టి లవ్ you all మిత్రులారా. So I want your supports. Me Chittaluri.